మరీ కోరి కోరి చంద్రబాబు నాయుడు అమిత్ షా కాళ్ళు పట్టుకొని బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చేసిన ఈ పనికి మాలిన పనికి పాపం ఫీల్డ్లో చాలామంది నాయకులు కార్యకర్తలు ఇబ్బంది పడుతున్నారు. అది అంతేకాకుండా వీళ్ళ మీద వీళ్ళ మీద రోజు ఇంకా అగ్గి వేస్తున్నాడు అనమాట బీజేపీ నాయకులు. తెలంగాణలో వింటూనే ఉన్నాం అమిత్ షాను బీ కేంద్ర మంత్రులంతా మేము వస్తే ముస్లిం రిజర్వేషన్ తీసేస్తాం ఫోర్ పర్సెంట్ అని రోజు వాగుతూనే ఉన్నారు. కానీ దీని ఈ విషయంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, బో పురంధేశ్వరి నోరైతే ఎత్తడం లేదు. కానీ కింద కార్యకర్తలు, కింద ఫీల్డ్లో ప్రజలు మాత్రం వాళ్ళకి చుక్కలు చూపిస్తున్నారు. విజయవాడలో విజయవాడలో కేశినేని చిన్ని చిన్ని కేశినేని చిన్ని ఎన్నికల ప్రచారానికి వాళ్ళ నాయకులు వాళ్ళ కేశినేని చిన్నికి సంబంధించిన ఆడవాళ్ళు వాళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు, ముస్లింల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడుగుతుంటే వాళ్ళు వీళ్ళకి చాలా షాకులు ఇస్తున్నారు. మీరు ఇప్పుడేమో టీడీపీ, జనసేన, బీజేపీ జనసేన బీజేపీ అంటున్నారు, ఎన్డీఏ వస్తే ముస్లిం రిజర్వేషన్ తీసేస్తామంటున్నారు. మరి ఎన్డీఏ కూటమికి ఎందుకు మేము ఓటేయాలి, టీడీపీకి ఓటు వేసినా అది బీజేపీకి వెళ్తుందంటూ టీడీపీ అభ్యర్థి కేశినేని చిన్ని చెల్లెలు శ్రీదేవిని నిలదీశారు. మైనార్టీ ప్రజలు దానికి ఆమె ఏదేదో పిచ్చి పిచ్చి మాటలు చెప్తుంది, పిచ్చి పిచ్చి కథలు చెప్తుంది, మాయ కథలు చెప్తుంది, మాయ మాటలు చెప్తుంది. వినండి, ఈ వింటగిన అసలు వీళ్ళకి ఎలా ప్రజల్లో ఎలా షాక్ ఇస్తున్నారు ప్రజలు, ముస్లిం ప్రజలు అనేది మీకే తెలుస్తుంది.
ఎందుకు పెట్టే ముందు పోతిన మహేష్ వచ్చారు, ముందు మన దగ్గరికి ఆయన వచ్చారు, వచ్చి టీడీపీకి వేయండమ్మా అన్నారు.
ज्यादा इंटरनेशनल क्या फायदा मुसलमानों बाहर निकलता।
ఇద్దరు కలిసారు ఏంటండి అంటే జనాలు అన్నారు కలవమన్నారండి, ఇద్దరు కలిస్తే బాగా ప్రభుత్వం వచ్చిందని చెప్పారు.
जगन भी हमारा सरकार नहीं है, सरकार।
అలా ఓకే అయింది. మళ్ళీ బీజేపీ వచ్చింది, బీజేపీలో కలిశారు. మనకి బీజేపీ గురించి ముస్లిమ్స్ కి తీస్తారని చెప్పారు. లాస్ట్ టైం మనం వెళ్ళాం పోరాటానికి కూడా చాలా స్ట్రైక్స్ అయ్యాయి. మళ్ళీ దానికే మనం వేస్తే మనకే ఇదే
ఏ, నేను అడగట్లా, నేను మన రాష్ట్రం గురించి మనం మాట్లాడదాం. నీ బాధ నేను అడ్రస్ చేస్తాను.
ఇండైరెక్ట్ గా మీరు దానికే మనం ఓటేసినట్టు అవుతాం కదా అని మేం చెప్తున్నాం.
ఆగు నానా. అమ్మా అమ్మ, ఆంధ్ర రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీని అడుగు పెట్టనిచ్చామా మన చరిత్రలో?
ఎందుకు పెట్టే ఇండైరెక్ట్ గా అవుతుంది కదా.
ఎప్పుడు అడుగు పెట్టనిచ్చామా మనం?
ముందు పోతిన.
ज्यादा
ఏం చెప్తాను చూడు, మన రాష్ట్రంలోకి ఎప్పుడైనా నేషనల్ పార్టీలను అడుగు పెట్టించామా అంటా ఉంది. అంటే ఎంత అంటే నేషనల్ పార్టీని అంటే బీజేపీని తొక్కేస్తున్నాం మేమని ఒక రకంగా చెప్తూ ఉన్నారు వీళ్ళు టీడీపీ వాళ్ళు. అయినా టీడీపీ వాళ్ళు తొక్కేసినారు బీజేపీని అని మనకి ఎప్పటి నుంచో తెలుసు. చంద్రబాబు నాయుడు ఎదగనివుడు తొక్కేస్తాడు అనేది కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు బతికిన నాళ్ళు బీజేపీని ఎదగనీయడు అనేది తెలుసు. కానీ ప్రజల్లో ఎన్ వీళ్ళకి ఎలా ఎంత షాక్, ఎలా వాళ్ళు వేసే క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పలేక ఏదేదో తిక్క తిక్క పిచ్చి పిచ్చి మాటలు చెప్తున్నారు విన్నారు. ఇదైతే వాళ్ళకి పెద్ద ఎక్కడికి వెళ్ళినా ఇలాగే ముస్లింలు వాళ్ళు నిలదీస్తున్నారు. పెద్ద సెగే తగులుతుంది వీళ్ళందరికీ. మరి వీళ్ళంతా పెద్ద ఇప్పుడు వచ్చే పదమూడో తారీఖు మరి పెద్ద వాళ్ళు షాక్ ఇచ్చేటట్లున్నారు ఓటు వేసేటప్పుడు ఈ ముస్లిమ్స్ అందరూ టీడీపీ, జనసేన, బీజేపీకి. మరి చూడాలి జూన్ నాలుగు తర్వాత వాళ్ళ సత్తా ఎలా ఉంటుందో.